బాలీవుడ్ లో మరోసారి వైల్డ్ యాక్షన్ ట్రెండ్ ఊపందుకుంది. కబీర్ సింగ్ తో సంచలనం సృష్టించిన షాహిద్ కపూర్ ఇప్పుడు రోమియోతో మరోసారి రా అండ్ రస్టిక్ అవతారంలో కనిపించబోతున్నారు. విశాల్ భరద్వాజ్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా ఫస్ట్ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.
tollywood నుంచి బాలీవుడ్ వరకు సినిమా ట్రెండ్లను మార్చిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డి సినిమాతో తెలుగు సినిమాల్లో సంచలనం సృష్టించారు. Hero character, story telling, making అన్నింట్లోనూ కొత్త దారి చూపించారు. అదే సినిమాను హిందీలో కబీర్ సింగ్ గా రీమేక్ చేసి మరోసారి సంచలనం సృష్టించారు. ఈ సినిమాతో షాహిద్ కపూర్ కెరియర్ ఒక్కసారిగా మారిపోయింది. అప్పటి వరకు పెద్ద హిట్లు లేని షాహిద్ కబీర్ సింగ్ తో స్టార్ హీరోగా మారిపోయాడు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మూడు వందల డెబ్బై కోట్లకు పైగా వసూలు చేసి షాహిద్ కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ రణబీర్ కపూర్ తో చేసిన సినిమా యానిమల్. ఈ సినిమా కూడా బాలీవుడ్ లో పెద్ద చర్చకు దారితీసింది. హీరో క్యారెక్టర్, హింసాత్మక ఎమోషన్స్, కొత్త స్టోరీ టెల్లింగ్ తో బాలీవుడ్ సినిమాలపై ప్రభావం చూపింది. ఇప్పుడు బాలీవుడ్ అంతా వంగ మానియాని ఫాలో అవుతుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ ట్రెండ్ ను కొనసాగిస్తూ మరో సినిమా హాట్ టాపిక్ గా మారింది. అదే O' Romeo. షాహిద్ కపూర్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు విశాల్ భరద్వాజ్ దర్శకత్వం వహిస్తున్నారు. సాజిద్ నడియాడ్వాలా నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. హీరోయిన్ గా తృప్తి దిమ్రి నటిస్తోంది. కబీర్ సింగ్ తర్వాత షాహిద్ కపూర్ కు సరైన హిట్ లేకపోవడంతో మరోసారి రా అండ్ ఇంటెన్స్ క్యారెక్టర్ వైపు వెళ్ళినట్టుగా కనిపిస్తోంది. తాజాగా విడుదలైన రోమియో ఫస్ట్ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఫస్ట్ లుక్ లో షాహిద్ ఒళ్లంతా రక్తంతో వైల్డ్ గా అరుస్తూ కనిపిస్తున్నాడు. ఈ లుక్ చూసిన అభిమానులు ఇది మరో కబీర్ సింగ్ తరహా పాత్రేనా అని కామెంట్స్ చేస్తున్నారు. అలియా భట్ కూడా ఈ సినిమాపై ఆసక్తికర కామెంట్ చేస్తూ ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పింది. ఈ సినిమా కథ స్వాతంత్ర్యం తర్వాత మారుతున్న ముంబై నగర నేపథ్యంలో సాగుతోంది. అప్పట్లో అండర్ వరల్డ్ ఎలా పెరిగింది, గ్యాంగ్ వార్స్ ఎలా జరిగాయి అనే అంశాల చుట్టూ కథ నడుస్తుందని సమాచారం. పీరియాడిక్ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో షాహిద్ సప్నా దీది అనే గ్యాంగ్స్టర్ ను ప్రేమించే వ్యక్తిగా కనిపించనున్నాడు. ఆ సప్నా దీది పాత్రలో తృప్తి దిమ్రి నటిస్తోంది. ఇతర కీలక పాత్రలో నానా పటేకర్, రణదీప్ హూడా, శక్తి కపూర్ నటిస్తున్నారు. స్పెషల్ సాంగ్ లో తమన్నా మెరవనుంది. కీలక అతిథి పాత్రలో అక్షయ్ కుమార్ కనిపించనున్నారు. సాధారణ సినిమాలకు భిన్నంగా పూర్తిగా కొత్త ఫార్మాట్ లో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నామని బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఓ రోమియో సినిమాను ఫిబ్రవరి పదమూడున వ్యాలంటైన్స్ డే సందర్భంగా భారీ స్థాయిలో విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.